హలో అన్న నమస్తే నేను ప్రేమరాజ్ రాజ్ చెప్పండి సార్ అన్నా పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది ఏమి ఇబ్బందికరం మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టిన వాళ్ళమే గానీ ఓకే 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 చెప్పండి అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే గానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తుంది తీరవని ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణలో ఎంతమంది లేరు ఎవరైనా అన్నా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంతమంది లేరన్నా నేను మందిని నేను అడుగుతున్నా కదా ఒక సంగీత దర్శకుని తీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనిత కూడా కాదు పాపం టెక్ ఒక ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన సినిమా సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా క్యాసెట్ సినిమా చేశాడు రవి రవి కళ్యాణ్ సినిమా బ్రహ్మాండం చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు అట్టగా తండ్రి నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే మేము అసలు పట్టించుకోవాలి నువ్వు సినిమా తీసి కీరవాన్ని పెట్టుకో రవిమాన్ని పెట్టుకో అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేను ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్నది తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని స్తంభరాలు పడుతున్నాము ఆ పాట ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే గౌరవానికి నువ్వు తినే పిడికడు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం ఇప్పటికి ఎవడు చెప్పడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణని తెచ్చుకోవాలి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పి అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణ నువ్వు అది ఇట్ట మాకెందుకు అని వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ నువ్వు ఆత్మ గౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మాకు ఆస్కార గ్రహైతలు కావాలనే ఆస్కారం నాకు ఎందుకు మీకెందుకు ఆస్కారం ఆస్కారైతలు ఇప్పుడు తెలంగాణ ప్రజల అనృత్యానికి బానిసా మీరు కీర్తికి బానిస కీర్తి వద్దులే నీకు ఎందుకు మరి మరి ఏందన్నా మా కోపం హోపం వస్తది ఇట్లా చేస్తే మీకు శాతం ఆ కీర్తిని తగ్గించడానికి ప్రయత్నం చేయి కాదు మీ కీర్తిని ఎవరి కీర్తిని ఎవరు తగ్గారన్నా మీకు అయితే ఆ కీర్తి తల నడికేతందుకు ప్రయత్నం చేయి కీర్తి మీ కీర్తికి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు మీ కావాలని మన సత్తులు మరి కీర్తి కండుతి నీకుంటది కీర్తి మీకు ఇది అవసరం అన్నా ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ పాట తెలంగాణకి ఏది అవసరమో గది అవసరం మీకు వ్యక్తిగతం ఏమి దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేని ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు నేను అడగాల నేను అడగాల వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు అదే నీకు రైట్ ఉంటే ఏం చేస్తావు చేయవే నీకు ఏదన్నా చేతనైతే నా కీర్తి తల నరికి తందు కంకను కట్టుకుంటే ఆ పని ఈ కీర్తి జోలికి ఎవడొస్తాడన్న మాకు ఏమవుతాం కీర్తి కావాలంటే ఇప్పుడు ఈ అదనపు కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండే తప్పు ఉన్నదా తప్పు ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు అంట లేను తక్కువ ఉన్నదా నీకేమన్నా అడిషనల్ గా కావాలి కీరవాణి కీర్తి కావాలన్నా నీకు ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలిసి ఉంటది కాని ఇప్పుడు నేను నీతితో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న ఒక గల్లి తెలంగాణలో ఒక గల్లీ గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడాను అంటే దేనికోసం మాట్లాడాను ఎందుకోసం మాట్లాడ అవసరం లేదా అంటే మేము చేయలేం కానీ నా కీర్తి నా కీర్తిని అడగించే తనకు కీర్తి తల నరికేతానికి ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకో ఏమి కీర్తి అన్న నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు ఏమవసరం మాకేమన్నా వస్తుందా తర్వాత ఇప్పుడు కాదు ఎందుకంటే నాకు సమయం లేదు మీ మీరు పెద్దోళ్ళు సమయం ఉండదు మీకు కానీ